బీజేపీతో పొత్తు కుదరడంతో ఇక అభ్యర్థుల ప్రకటనపై టీడీపీ దృష్టి పెట్టింది తొలి విడతగా తెలంగాణకు చెందిన ఇరవై ఏడు అసెంబ్లీ మూడు పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు కొందరు సిట్టింగ్ నాయకులతో పాటుగా మరికొందరు కొత్త వాళ్లకు అవకాశం కల్పించారు పొత్తుల కారణంగా బీజేపీకి వెళ్లే స్థానాల్లో పార్టీ శ్రేణులు సహకరించాలని కోరారు సీటు రాని వారికి మరో విధంగా అవకాశం కల్పిస్తామని భరోసా ఇచ్చారు చంద్రబాబు కవ్వంపల్లి సత్యనారాయణ నారాయణకేడ్ ఎం విజయపాల్ రెడ్డి జహరాబాద్ వై నరోత్తం గర్జ్వేర్ వంటేరు ప్రతాప్ రెడ్డి కోకట్పల్లి మాదవరపు కృష్ణారావు ఇబ్రీంపట్నం మంచిరెడ్డి కిషన్ రెడ్డి మహేశ్వరం తీవ్ర కృష్ణారెడ్డి రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్ తాండూర్ మల్సోడ్గ్ మల్కొడ్ నరేష్ సనత్నగర్ తొలసాని శ్రీనివాస యాదవ్ చంద్రాయనగుట్ట ప్రకాష్ ముదురాజ్ అచ్చంపేట పోతగంటి రాములు దేవరకొండ బిల్లానాయ్ బెంగాలగూడ బంతు వెంకటేశ్వర్లు హుజూర్ నగర్ వంగాళ స్వామి గారు సూర్యాపేట్ పటేల్ రమేష్ రెడ్డి భువనగిరి ఏ ఉమానాథారెడ్డి మహబాబాద్ బాలు చౌహాన్ నరసంపేట రేవూరు ప్రకాష్ రెడ్డి పరటాల్ చెల్లా ధర్మారెడ్డి ములుగు ఎస్టీ ధనసూరి అనుసూయ్య సీతట్ట ఎంపీలు ఆదిలాబాద్ రమేష్ రాథోడ్ జగిరాబాద్ మగన్ కె మగన్మోహన్ రావు ముషిరాబాద్ భోనోత్ మోహన్లాల్ ఇవి ఈ జిల్లాల్లో కొంత ఇది చేసిన తర్వాత మహూవా మహూబాద్ బోనోతు మోహన్లాల్